పేరు గంగుమల్ల ఎలక్షన్ రెడ్డి, మాజీ డీసీసీ బ్యాంక్ చైర్మన్. ఈరోజు ముఖ్యమంత్రి గారిని, గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారిని కలిసినాం. తూంకుంట నర్సారెడ్డి గారు, అనుషారెడ్డి గారు అందరం కలిసి మా టీం మార్కెటింగ్ చైర్మన్ కానీ అందరూ సిద్దిపేట నుంచి ఇంత దూరం రోజుకి 20 కిలోమీటర్లు నడుస్తూ 5 హాల్టింగ్లు ఇచ్చి ఈరోజు ముఖ్యమంత్రి గారిని కలిసినాం. ముఖ్యమంత్రి గారు ఎంత సంతోషంగా ఉన్నాడంటే, కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీ నుంచి ఇంతమంది రావడం చాలా సంతోషం. నేను అందరికీ నా వైపు నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. నర్సారెడ్డి గారు, మీ బలం ఇంతున్నదని తెలియదు నాకు కూడా చెప్తున్నా. ఈరోజు మిమ్మల్ని చూస్తుంటే, మీ కష్టాన్ని చూస్తుంటే తప్పకుండా మీకు న్యాయం చేస్తా అనే భావన సీఎం గారు అభయం ఇచ్చారు. మీరు లోకల్ బాడీలల్లో గెలిచి రావాలా, లోకల్ బాడీలల్లో గెలిచి రావాలా. గజ్వేల్ నియోజకవర్గంలో ఈరోజు ఇవాళ అసెంబ్లీలో కూడా చెప్తాను, మాజీ ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీ నుంచి ఇంతమంది వచ్చిరంటే నేను చాలా సంతోషంగా ఉన్నా. ప్రతి కార్యకర్తకు చేయి కలిపి ఫోటో తీయి. ఇది ఒకటే కాదు, ఈరోజు విజయానికి సంకేతం. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అన్ని లోకల్ బాడీ ఎన్నికలలో కాంగ్రెస్ విజయానికి ఈరోజు ప్రతి కార్యకర్త కసితోనున్నారు. కాంగ్రెస్ కాంగ్రెస్ అనే భావనలు ఉన్నారు. కారు అనేది లేదు, వాళ్ళంతలో వాళ్ళే కారు ఊరుతోళ్ళు, బీజేపీలో పోతున్నారు. మొన్న పార్లమెంట్ ఎన్నికలల్లా 8 బీజేపీ, 8 కాంగ్రెస్. రేపటి భవిష్యత్తు కూడా అందరం కాంగ్రెస్ పార్టీని, ఈ నా ఏజ్ 73 అయినా కూడా పాదయాత్ర చేస్తూ నా లైఫ్ గజ్వేల్ల 40 ఏళ్ళ నుంచి పేద జనానికి సేవ చేసి తప్పకుండా విజయం మాదే, కాంగ్రెస్ మాదే. తూంకుంట నర్సారెడ్డి మరి వారి డాటర్ అనుషారెడ్డి అందరం కూడా తప్పకుండా గెలుపుకు సాధ్యమవుతుందని చెప్పిన ఆ అమ్మాయిని కూడా మా యూత్ కాంగ్రెస్ నుంచి తెలంగాణకు వైస్ చైర్మన్ కావడం అదృష్టం తప్ప దాన్ని నా మన్మరాలతో సమానం. తప్పకుండా జై కాంగ్రెస్, జై రేవంత్ రెడ్డి, జై తూంకుంట నర్సారెడ్డి.